టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ ఎన్నికల శంఖారావాన్ని పూరించారు. ఉత్తరాంధ్ర నుంచి సభలు నిర్వహిస్తున్నారు. ఈ యొక్క సభలపైన ఆయన మాట్లాడుతున్న వ్యాఖ్యలపై స్పందించడానికి వైఎస్ఆర్సీపీ సీనియర్ మహిళా నాయకురాలు జమలపూర్ణ మనతో ఉన్నారు. వారి మాటలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
చెప్పండి, నారా లోకేష్ గారు వ్యాఖ్యలు చేస్తున్నారు కొన్ని. అధికారంలోకి వచ్చేది మేమే, రెడ్ బుక్లో రాసుకున్న ప్రతి ఒక్కరి యొక్క పేరు కూడా అందరూ చూస్తామంటున్నారు. రెడ్ బుక్ చూస్తుంటే అధికార పార్టీ నాయకులు భయం కూడా స్టార్ట్ అయిందని.
మమ్మల్ని చూసి నీకు భయమేస్తుంది బాబు, నిన్ను చూసి భయపడేవాడు ఎవడరా పప్పుగా? నీ బాబు ముఖ్యమంత్రి అయితే బాబు రావాలి, జాబు రావాలంటే బాబు రావాలన్నాడు. ఆ పదవులు అయ్యో నీకు వచ్చినాయి, నువ్వు ఏడిచావు 3 పదవులు. ఒక వార్డు కార్పొరేటర్గా కూడా గెలవకోకుండా నీకు 3 పదవులు ఇచ్చాడు నీ బాబు. ఎవరికన్నా మంచి జరిగిందని చెప్పు. ఇప్పుడు మళ్ళా బాబు వస్తే 3000 నిరుద్యోగ భృతి ఇస్తాడంట, బాబు వస్తే సంవత్సరానికి 4000 ఉద్యోగాలు ఇస్తాడంట. మరి గత 14 ఏళ్ళలో ఎన్ని జాబులు ఇచ్చావో లెటర్ విడుదల చేయి రా, మాట్లాడింది. కానీ బాబు నీ బాబు తరపున నువ్వు రారా పప్పుగా. నిన్ను చూసి భయం వేస్తుందా? నిన్ను చూసి మాకు భయం ఏంటిరా పప్పు? నిన్ను చూసి మాకు భయం ఏంటి? అసలు మీకు అభ్యర్థులు 175 మంది అభ్యర్థులు లేరురా బాబు. మీరు భయపడండి మా జగన్ గారిని చూసి. మా జగన్ గారిని నిలబెట్టుకుంటే వెళ్ళిపోయారా 175ని. మీకు అభ్యర్థులు లేరు. అసలు నువ్వు ఎక్కడ నిలబడతావో తెలీదు, నీ బాబు ఎక్కడ నిలబడతాడో తెలీదు, నీ దత్తాన్ని ఎక్కడ నిలబడతాడో తెలీదు. మీకు భయాలేస్తున్నాయి మా జగన్ గారిని చూసి. మా జగన్ గారికి భయమే లేదు, ఎటువంటి డోకా లేదు. మమ్మల్ని చూసి మీరు వణికిపోతా ఎర్ర బుక్కు ఎర్ర బుక్కు చూపిస్తున్నాడు. ఎర్ర బుక్కు నాయకుడు అంటే ఏం మాట్లాడతాడు? జనాలకు నేను వస్తే ఇది చేస్తానండి, అది చేస్తానండి, మాకు ఓటేయండి అని అడుగు. అంటే బుక్కు చూపించి బుక్కులో ఎవరిని ఏం చేద్దామని చూపిస్తున్నా నువ్వు? నిన్నెవరేం చేయలేరా? నీ బాబుని నిన్ను చేయలేరా? చేస్తారు, కంగారు పడదు. 50 రోజులు ఉంది, 50 రోజులు ఉంది మీరు భూస్థాపం అయిపోవటానికి. మమ్మల్ని చూసి మీరు భయపడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు వాయిస్ చూసి మీకు దడ వణుకు. బీసీలకి పెద్ద మేటేసిన నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే మా జగన్మోహన్ రెడ్డి గారు. బీసీలని దూరం పెడుతున్నాడా? ఎవడరా నా మాట అన్న నా కొడుకు? మేము బీసీలం కదా. బీసీలకి మంచి జరిగినా, ఎస్సీలకి మంచి జరిగినా, మైనార్టీలకి మంచి జరిగినా ఇది ఒక జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలోనే సాగింది. గతంలో వైఎస్ఆర్ పరిపాలనలో సాగింది. తర్వాత ఆయన తనయుడిగా వాళ్ళింట్లోనే చిచ్చు పెట్టారు కదరా సన్నాసుల్లారా, అన్నకి చెల్లులకి. మీరు ఎడిదిరిగి ఎన్ని పోటు పడవట్లో నీ బాబు అడ్డా.
ఎన్టీ రామారావుని ఎన్నిపోటు పొడిచి లక్ష్మీ పార్వతిని బూషిగా చూపించి ఎన్టీ రామారావుని ఎన్నిపోటు పొడిచావు పార్టీ కోసం. అదే ప్రకారంగా షర్మిలకి జగన్ గారికి కూడా పెట్టారు. ఇవాళ ఎంతమంది పెట్టినా, ఎంతమంది షర్మిలాలు వచ్చినా, ఎంతమంది పవన్ కళ్యాణీలు వచ్చినా జగన్ గారి తల్ల ఎంటికి కూడా బేకలేరని చెప్తున్నాను నేను.
సిద్ధంకి సంబంధించి జైలుకి పోవడానికి జగన్మోహన్ రెడ్డి సిద్ధం అంటున్నారు. నారా
జైలుకి ఎవరు పోతారు? ఆగు, నీ బాబు తిరుగుతున్నాడు అప్పుడు కేసు కొట్టే కేసు కొట్టే అని నిన్న మొన్న కూడా వాయిదా జరిగింది. 4 వారాలు కోరాడు, వాళ్ళు 2 వారాలే ఇచ్చారు. ఎవరు వెళ్తారో జైలుకి? మళ్ళీ నారా లోకేష్ వెళ్తాడో, చంద్రబాబు వెళ్తాడో, పవన్ కళ్యాణ్ వెళ్తాడో, మీ ఇద్దరికి సపోర్ట్ చేసి మీ ఇద్దరి దగ్గర ఒక 2 ఎకరాలన్నర పొలం తీసుకున్నందుకు ఆడెళ్తాడో, ఈ ప్యాకేజీ మూటలు తిన్నోళ్ళు అందరూ వెళ్తారు. మా జగన్ గారికి వచ్చిన బాధే లేదు. అయిపోయింది 16 నెలలు, మీరు ఏమీ లేని దానికి 16 నెలలు పెట్టారు. అవన్నీ ఎదుర్కొని వచ్చాడు, హీరోలాగా నిలబడ్డాడు. మీకు ఇలా దడా వణుకు. జగన్ గారికి వచ్చిన భయమేలో గెలిచే జగన్ గారే. 175 సీట్లు మాయే.
సంబంధించి ముగ్గురు అభ్యర్థులను కూడా ప్రకటించారు. గొల్లా బాబారావు ఆయన అంటే వెనకబడిన వర్గానికి చెందిన వ్యక్తిని ఈరోజు రాజ్యసభ పంపడం అది కేవలం జగన్మోహన్ రెడ్డి ఒక్కరికే సంకేతం.
అది వాస్తవం అండి. అది ఏదైనా జగన్మోహన్ రెడ్డి గారు తలుచుకుంటే పేద ప్రజలకే మంచి. ఇలా మైలవరంలో ఆ అబ్బాయి పేరేదో ఉంది, తిరుపతిరావు. ఆ అబ్బాయి ఏంటండి, అబ్బాయి కేటగిరీ ఏంటి, ఆ అబ్బాయి ఏంటి? ఇదే చంద్రబాబు ఇస్తాడా? ఈ చంద్రబాబు అయితే ఇస్తాడా అలాంటి వాళ్ళకి? జగన్మోహన్ రెడ్డి గారు బంగారం. జగన్మోహన్ రెడ్డి గారు లేని వాళ్ళని ఆశీర్వదించి చూస్తారు. మీలాంటి వాళ్ళకి బుద్ధి రావాలంటే జగన్ గారిని చూసి నేర్చుకోండి. గెలిచేది జగన్ గారే, వచ్చేది జగన్ గారే. లేని వాళ్ళని ఆదరించి చూస్తారు జగన్ గారు. జగన్ గారిని చూస్తే మీకు భయం వేస్తుందిరా, మాకు భయం ఏంటి? అసలు మీకు అభ్యర్థి లేరి, పలానా అభ్యర్థి ఉన్నాడని చెప్పండి, పలానా అభ్యర్థిని నిలబెడుతున్నామని చెప్పండి. ఇంకెన్నాళ్ళు ఉంది? 50 రోజులు లేదు. ఇంక నువ్వు అభ్యర్థిని నిలబెట్టేది ఎప్పుడు? ఆ అభ్యర్థి వెళ్ళి ఆ జనాలకు పరిచయాలు అయ్యేది ఎప్పుడు? అంటే నీ బాబు ముఖం నీ ముఖమే చూసేస్తారు ఓటు. చూడండి, అట్లాగే ఉండండి.
ప్రతిరోజు కూడా జగన్ పైన అనేక ఆరోపణలు, అనేక ప్రసారాలు కూడా చేస్తున్నారు. జగన్ పైన అయిపోయింది, ఇంకా వచ్చేది జగన్మోహన్ రెడ్డికి అవకాశం లేదంటూ కొన్ని మీడియాలో ప్రతిరోజు
జగన్ గారి పని అయిపోయిందా? మీ పని ఉందా? నీ బాబు 14 ఏళ్ళు సీఎం, 40 సంవత్సరాలు ఇంటర్సిటీ అని చెప్పుకున్నాడు. ఒక్క పథకం ఉందా అడిగి చెప్పుకుంటాకే? ధైర్యం చేసిదిగమ్మా నేను మీకు ఇది చేశాను, నాకు ఓటేయమని అడిగే దమ్ము ధైర్యం ఉండ మగోడు ఎవడన్నావని ఉండారంటే మా జగన్మోహన్ రెడ్డి గారే. ఇదిగో నేను చెప్పింది, నేను చేసిన పని మీకు నచ్చితే నాకు ఓటేయండి అమ్మా, నచ్చపోతే వేయొద్దు అంటున్నాడు. మీకు ఇలాగ వాళ్ళ పని అయిపోయింది, వీళ్ళ పని అయిపోయిందని ఎర్ర బుక్కులు పట్టుకుని, ఇలాగ ఎర్ర బుక్కులు పట్టుకుని తిరగట్లా, ఎర్ర బుక్కులు పట్టుకుని తిరగట్లా. మాకేంటి భయం?
జగన్ గారు చక్కని పరిపాలన ఇచ్చారు 5 ఏళ్ళు. బంగారులా గెలుస్తాం, మనం ఇంట్లో కూర్చున్నా గెలుస్తారు మా అభ్యర్థులు. మీకు దడా వణుకు మీకు. ఇక తెల్లారి లెగితే జగన్ గారి జపమే. మీరేం చేస్తారో చెప్పలేని ఎదవలో, చెప్పలేని సవట సన్నాసులు. మా జగన్ గారి పేరు ఎందుకురా ఎత్తుతారో సన్నాసులారా.
మచిలీపట్నంలో పేరుని కిట్టి టికెట్ ఇచ్చారు. ఆయన ప్రజలు కూడా బాగా తిరుగుతున్నారంటే ప్రచారం జరుగుతుంది. మచిలీపట్నం గ్రంథాలయ సంస్థ చైర్పర్సన్ ఏం చెప్తారు?
బ్రహ్మాండం గెలుస్తాడండి అబ్బాయి, 40,000 మెజార్టీతో గెలుస్తాడు కిట్టు. అక్కడ గతంలో ఏం అభివృద్ధి చేశారో, ఇవాళ మన పరిపాలన వచ్చాక, వైసీపీ వచ్చాక ఎంత పరిపాలన జరిగిందో జనాలందరికీ తెలుసు. కిట్టు 40 ఏళ్ళ మెజార్టీతో గెలుస్తాడని కంటపటంగా చెప్తున్నాను నేను. నాని తండ్రి కొడుకు ఒకటి కాదా? సపోర్ట్ చేసుకోరా? తండ్రి లేకోకుండానే ఆ పిల్లోడిదేముంది, ఆయన ఉంటారు సపోర్ట్గా. గెలిచేది నా అబ్బాయి కిట్టూనే.